ఈరోజు కరీంనగర్ అర్బన్ ప్రాజెక్ట్ కరీంనగర్ అర్బన్ మండలం kisannagar సెక్టర్ పరిధిలో శుక్రవారం సభ మరియు సామూహిక శ్రీమంతాలు మరియు అన్నప్రాసన నిర్వహించడం జరిగింది. డిడబ్ల్యూఓ సరస్వతి మేడం మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలలో శుక్రవారం సభ ప్రతిష్టాత్మకంగా ప్రతి అంగన్వాడీలో నిర్వహిస్తున్నారు అని, అందరూ శుక్రవారం సభకు తప్పకుండా హాజరు కావాలి అని తెలిపారు. గర్భిణీగా ఉన్నప్పుడు రక్తహీనత వల్ల కలిగే నష్టాలు, ఆరోగ్యంపై దాని ప్రభావం ఎలా ఉంటుంది క్లుప్తంగా వివరించడం జరిగింది. నార్మల్ డెలివరీ మరియు గంటలోపు ముర్రుపాలు పట్టడం గురించి తెలిపారు. వ్యక్తిగత పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేశారు. ప్రతి మహిళకి వారి యొక్క బరువు, బీపీ, హెచ్బి శాతం తప్పకుండా తెలియాలన్నారు. నుజత్ ఫర్హీన్ నాలుగవ డివిజన్ కార్పొరేటర్ మాట్లాడుతూ అంగన్వాడీ మరియు హెల్త్ సేవలను అందరూ వినియోగించుకోవాలన్నారు. కార్యక్రమం చివరిలో సామూహిక శ్రీమంతం మరియు అన్నప్రాసన నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో D W O Saraswati madam, C D P O Sabitha, Nuzhat Faraheen, child line Sampath, B C Satish, D P A Romila, MEPMA Srivani, T M C Anitha, Hemalatha, Urmila, anganwadi టీచర్లు, బాలింతలు, పిల్లలు హాజరు కావడం జరిగింది.
ఇంకా ఏ లైటర్ వస్తుంది?